రిజర్వేషన్ల పరిమితిని ఎత్తేస్తాం, యాభై శాతానికి మించి ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. మరి గత ఈ డెబ్బై ఐదేళ్ల భారత స్వతంత్ర భారతదేశంలో యాభై ఏళ్ళు మీరే పరిపాలించారు కదా, మరి అప్పుడు యాభై శాతానికి మించి రిజర్వేషన్లు పెంచుతామనేటువంటి సోయిలేని దద్దమ్మలు మీరు యాభై సంవత్సరాలు మీరు పరిపాలించిన దానిలో జనగణన కానీ కులగణన కానీ ఎందుకు చేయలేదు? బీసీలపై ఇప్పుడు ప్రేమ ఉట్టుకొస్తుందా? ఆ బీసీలు అంటే ఇప్పుడు ఓటు బ్యాంక్ రాజకీయాలు ఇప్పుడు చేద్దాం అనుకుంటారా? సిగ్గుండాలి కదా కొంచెమైనా. ఒకసారి రేవంత్ రెడ్డి ఎంత దిగజారి మాట్లాడుతున్నారో, అబద్ధాలు మాట్లాడుతున్నారు రిజర్వేషన్ల పైన. నిన్న నేను ఒక వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి ఆ వీడియో చూసిన తర్వాత మీరు మీరే డిసైడ్ కండి. వాస్తవంగా చెప్పాలంటే మీరు డిసైడ్ అయినాక నేను చెప్తా క్లియర్గా. ఒకసారి ఓపెన్ చేయి.
ప్రయత్నం చేస్తుండ్రో ఆ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు congress party ఇచ్చింది. ఇదే కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రజల జీవితాలలో మార్పు రాలేదు, బలహీన వర్గాలకు బీసీలకు ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచన చేసింది. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాష్ట్రపతి ఆనాడు బిపి మండల్ కమిషన్ నియమించి బీసీ ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే దాని మీద నివేదిక తీసుకున్నారు. వారు ఇచ్చిన నివేదిక ప్రకారం యాభై రెండు శాతం జనాభా బీసీలు ఓబీసీలు ఉన్నారు, వాళ్ళకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వమని ఆనాడు రికమెండ్ చేసింది. పంతొమ్మిది వందల తొంభైలో ఆ రికమెండేషన్ అమలు చేసి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే bjp ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన నాయకులందరూ బయటికెళ్ళి మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ నినాదంతో ఆనాడు అద్వానీ గారు రథయాత్ర చేపట్టి మండల్ కమిషన్ ను వ్యతిరేకించిండ్రు, రిజర్వేషన్ వ్యతిరేక పోరాటాలను నిర్మించిండ్రు. ఆ కేసు సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు రిజర్వేషన్లను సమర్థించుకుంటూ ఒకవేళ యాభై శాతానికంటే మీరు ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వాలి అని అంటే బీసీల జనాభా లెక్క కట్టాలి, లెక్క కట్టినాకనే ఇవాళ రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పారు. అందుకే rahul gandhi గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల
ఈ సొల్లంత వద్దు కానీ ఈయన చెప్పిన విషయాలను ఆయనే చెప్తున్నాడు. ఆయన మాటల నుంచే నిన్ను నీకు క్లియర్గా చెప్తాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ గురించి చెప్పిండు. దీనికంటే ముందు చరిత్ర కూడా నేను చెప్తా క్లియర్గా.
మనం ఇప్పటికి రెండు మూడు వీడియోలు చేసినా మన ఛానళ్ళు ఉన్నాయి.
యా పంతొమ్మిది వందల తొంభైలో మళ్ళీ దీని ఇంప్లిమెంటేషన్ చెప్పేసి చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు కదా.
ఈ డెబ్బై ఈ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో దాదాపు యాభై నుంచి అరవై సంవత్సరాలకు పైగా congress పరిపాలించింది. సో దానిలో ముఖ్యంగా పదహారు సంవత్సరాలు నెహ్రూ, అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఇందిరాగాంధీ, ఐదు సంవత్సరాలు ఏమో rajiv gandhi, ఆ తర్వాత మన్మోహన్ సింగ్ పది సంవత్సరాలు.
పది
యా ఈ లెక్కని తీస్తే పదహారు, ఇరవై ఆరు, ఈ ముప్పై, నలభై నలభై సంవత్సరాలు గాంధీ ఫ్యామిలీ ప్రత్యక్షంగా పరోక్షంగా పరిపాలించింది ఈ ఈ దేశాన్ని. సరే, ఇదంతా ఒక ఒక విషయం అయితే రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చేసింది ఆనాడు రాష్ట్రపతి అని చెప్పేసినాడు. ఆనాడు ఉన్నది ఎవరు అంటే నాన్ congress జనతాదళ్ ప్రభుత్వం విపి సింగ్ నాయకత్వంలో ప్రధానిగా ఉండడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈయన మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆయన ప్రభుత్వాన్ని, ఆ తర్వాత ఒక సంవత్సరమేమో విపి సింగ్ ఉండే, ఆ తర్వాత విపి సింగ్ అప్పుడు ఈ కమిషన్ ఏర్పాటు చేసి తర్వాత చరణ్ సింగ్ అనుకుంటా, చరణ్ సింగ్ ఉండే నాన్, ఆయన కూడా నాన్ కాంగ్రెసే. ఆయన తర్వాత మండల్ కమిషన్ వచ్చే టైంకి ఈయన ప్రధానిగా ఉన్నాడు. సో ఈ ఇక్కడ మండల్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ఇరవై ఏడు శాతం యాభై రెండు శాతం ఉన్నటువంటి ప్రజలకు బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కమిషన్ ఈరోజు రిపోర్ట్ ఇస్తే చరణ్ సింగ్ ప్రభుత్వం అదే విపి సింగ్ ప్రభుత్వాన్ని పడగొట్టి ఇందిరాగాంధీ అధికారంలోకి రావడం జరిగింది.
బీసీలు
ఇందిరాగాంధీ దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడ ప్రధానిగా ఉంది. మరి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో అనుకుంటా, ఎనభైలో ప్రధానిగా ఉన్నప్పుడు సరే వీళ్ళకంటే చేతగాలే, విపి సింగ్ చేతగాలే, చరణ్ సింగ్ చేతగాలే అనుకుందాం, వాళ్ళకు ఆ బీసీలు అంటే ప్రేమ లేదు అనుకుందాం, బీ బీసీలు అంటే నీచంగా చూస్తారని అనుకుందాం, సరే అది పక్కన పెట్టండి. మరి మండల్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను ఇందిరాగాంధీ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రధానిగా ఉంది కదా, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? తర్వాత rajiv gandhi ఉన్నాడు కదా ఐదు సంవత్సరాల పాటుగా, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? మండల్ కమిషన్ రిపోర్ట్ను ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఈ పది సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేయకపోతే తర్వాత మళ్ళీ వచ్చింది ఎవరే అంటే మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్ ఇక్కడ మొరా ఇది ఇది అనుకుంటా, వాస్తవంగా మొరార్జీ దేశాయ్ అక్కడ వస్తుంది అనుకుంటా కదా, యా సారీ ఇక్కడ విపి సింగ్ కాదు మొరార్జీ దేశాయ్ వాస్తవంగా ఇక్కడ, సారీ చిన్న మిస్టేక్.
పైన పైన వస్తుంది.
ఇక్కడ విపి సింగ్ మళ్ళీ నాన్ congress ప్రభుత్వం, అదే మళ్ళీ జనతాదళే మళ్ళీ ఈ పంతొమ్మిది వందల తొంభైలో ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పేసి మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు క్రమంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించిన క్రమంలో ఇమీడియట్గా ఈయన ప్రభుత్వాన్ని కూల్చేసి మళ్ళా పివి నరసింహారావు ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. పివి నరసింహ అధికారంలోకి వచ్చిన తర్వాత పివి నరసింహారావు ప్రభుత్వం చేయలేదు, సరే అటల్ బిహారీ ప్రభుత్వం చేయలేదు అనుకుందాం, సరే యూపీఏ ప్రభుత్వం మళ్ళీ పది సంవత్సరాలు చేయలేదు అనుకుందాం. ఇప్పుడు వచ్చి మేజర్గా వీళ్ళే కదా. పంతొమ్మిది వందల యాభై రెండులోనే కాకా కాలేల్కర్ కమిషన్ ఉంది.
అప్పుడు ఎవరు అప్పుడు ఎవరే ప్రధాని అంటే నెహ్రూ. మరి అప్పుడు కూడా కాకా కాలేల్కర్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కాకా కాలేల్కర్ కమిషన్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చిన విషయాన్ని కూడా ఈరోజు మర్చిపోతా ఉన్నాడు. మరి నెహ్రూ ఆనాడే అయిపోయింది పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే. యాభై రెండు యాభై రెండులో కాకా కాలేల్కర్ కమిషన్ చెప్తే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈరోజు ఇదే నెహ్రూ ఆ రిజర్వేషన్లకు నేను సమ్మతించను, ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వద్దు అని చెప్పేసి రాష్ట్రాల సీఎంలకు లేఖ రాసింది నెహ్రూ కాదా? ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ను వ్యతిరేకంగా ఆ ప్రభుత్వాన్ని కూల్చి ఇందిరాగాంధీ ప్రధాని అయింది వాస్తవం కాదా? ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఐదు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు పైగా ఇందిరాగాంధీ ఉంటుంది, ఐదు సంవత్సరాలకు పైగా rajiv gandhi ఉంటాడు, పది సంవత్సరాలకు పైగా ఇక్కడ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం sonia gandhi నేతృత్వంలో ఉంటుంది, గతంలో పదహారు సంవత్సరాలు నెహ్రూ ఉంటాడు, నలభై నలభై సంవత్సరాలు వీళ్ళే ఉంటారు కదా, ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డిని. ఇప్పుడు వచ్చి కులగణన, ప్రజాగణన, జనగణన అంటూ మాట్లాడుతున్నారు. మరి గతంలో ఎందుకు చేయలేదు జనగణన, కులగణన? ఇప్పుడు ఎందుకు చేస్తా ఉన్నారు అంటే బీసీ ఓట్లన్నీ కూడా ఈరోజు bjp కో వేరే వేరే పార్టీకో పోలరైజ్ అవుతున్నాయి కాబట్టి బీసీ ఓటు బ్యాంక్ గండి పడుతుంది కాబట్టి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇదే సవాలు విసురుతా ఉన్నాను రేవంత్ రెడ్డికి, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు తెలంగాణ బిడ్డవే అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో నీ ప్రభుత్వంలో నీ క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారు? యాభై రెండు శాతం ఉన్నారు కదా, యాభై రెండు శాతం పక్కన పెట్టండి, దానిలో సగం ఇరవై ఏడు శాతం ఇంప్లిమెంట్ చేస్తున్నారా? ఇరవై ఏడు శాతం అంటే ఎంతమంది ఉండాలి క్యాబినెట్లో? ఇరవై ఏడు శాతం అంటే కార్పొరేషన్ చైర్మన్ ఎంతమంది బీసీలు ఉండాలి? ఇరవై ఏడు శాతం అంటే నీ అడ్మినిస్ట్రేటివ్ దానిలో కీలకమైన దానిలో ఎంతమంది ఉన్నారో చెప్పగలిగేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పేసి ఈరోజు Kaloji TV వేదికగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రాసి పెట్టుకోండి మిత్రులారా, తెలంగాణ ప్రజానీకమా, ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలను అరగదొక్కేరే ఈ రేవంత్ రెడ్డి లాంటి దుర్మార్గులు, ఈ రేవంత్ రెడ్డి లాంటి కులగజ్జి సన్నాసులు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి.
Congress party.
వాళ్ళ కులానికి సంబంధించి వాళ్ళ రెడ్ల ఆధిపత్యం కోసం ఈరోజు బీసీలను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అంతో కొంత నయం, ఆయన క్యాబినెట్లోనూ లేదంటే కార్పొరేషన్ చైర్మన్లోనూ ఉద్యమకారులకు, బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు కొంత న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి మరీ దిగజారి ఈరోజు బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తాను. అసలు నీ చేతల్లేమో ఏముండవు, కానీ మాటల్లో మాత్రం పిట్టల దొర ముచ్చట్లు కేసీఆర్ కంటే అద్భుతంగా ఈ ప్రపంచంలో కేసీఆర్ను మించిపోయే విధంగా కేసీఆర్ నెంబర్ వన్ అనుకున్న పిట్టల దొర ముచ్చట్లు ఇప్పట్లా, కానీ కేసీఆర్ను మించి ఈరోజు పిట్టల దొర ముచ్చట్లు చెప్తా ఉన్నావు. సిగ్గుపడు కొంచెమైనా రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా బీసీ కమ్యూనిటీలరా బుద్ధి తెచ్చుకోండి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంకా నమ్ముదామంటే చిప్ప చేతిలో పెడతాడు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు. ఇక్కడ ఏంది దామోదర రాజనరసింహ మాల, అదేవిధంగా భట్టి విక్రమార్క మాల, మరి మాదిగలకు ఎక్కడ చోటు ఉంది?
లంబాడీకి ఎక్కడ చోటు ఉంది? ఉందా నీ క్యాబినెట్లో లంబాడీలకు మా మాదిగలకి ఉందా? మీకు మీ మీ వ్యవహారాల్లో ఎక్కడన్నా మీ అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాల్లో కానీ కార్పొరేషన్ కానీ ఎంతమంది మాదిగలు ఉన్నారు, ఎంతమంది లంబాడీలు ఉన్నారు? దీనిపైన చర్చ చేసే దమ్ముందా? ఏదీ లేదు. ఉత్త ఫేక్ ప్రచారాలు చేయాలి, దాంతో ఓట్లు దండుకోవాలి, పబ్బం గడుపుకోవాలి, ఇదే నిన్న అయిపోయింది తప్ప వేరే ఏది లేని విషయం కూడా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం సహించదు. కేసీఆర్ లాంటి మహామహులనే వాళ్ళ వాళ్ళ పొగరును, వాళ్ళ అధికార మదాన్ని దించి ఈరోజు రోడ్ల మీద నడిపిస్తా ఉన్నారు. నీకు కూడా అదే అదే గతి పడుతుంది, గుర్తుపెట్టుకో. తెలంగాణ సమాజాన్ని కించపరచకు.
ఏం చెప్పినా నమ్ముతారులే, నేను సీఎంని కదా అనేటువంటి ఇది చాలా ఎక్కువ అయిపోయింది.
ఎస్ ఎస్ ఎస్
పోనీ అధికారం మాది కదా అనేటువంటి ఓవర్ ఫ్రీడమ్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది. ఎట్లా చూసుకున్నా congress పార్టీలా
ఎస్ ఆయనకు అందుకే సొంత వాళ్ళే రెడీగా ఉన్నారు, బయట వాళ్ళే అవసరం లేదు, సొంత వాళ్ళే ఆగం చేస్తారు నేను, గుర్తుపెట్టుకో.
గట్టిగా కిందేసి కొట్టడానికి రెడీగా ఉన్నారు.